IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
దేశవ్యాప్తంగా నీట్ పేపర్ లీకేజీ నిన్న సుప్రీంకోర్టు ఎన్టీఏపై ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. 0.001% ఉన్నా కూడా సరిదిద్దాల్సిందే అని చెప్పేసి ఎన్టీఏకి హుకుం జారీ చేసిన పరిస్థితి ఎట్లా చూస్తారండి?
ఇది డెఫినెట్ పొరపాటు జరిగిందండి. పొరపాటు జరగకుండా ఉంటే అన్ని అరెస్టులు ఎందుకు దొరుకుతాయి? ఇప్పుడు అరెస్ట్ చేశారంటే తప్పు చేసిన వాడు ఎవడో ఉంటాడు, దాంట్లో తప్పు జరిగింది. తప్పును సరిదిద్దుకోవడానికి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ఏమైపోయినాయంటే అండి, ఒకప్పుడు రైలు ప్రమాదం జరిగిందని చెప్పేసి లాల్ బహదూర్ శాస్త్రి గారు రిజైన్ చేశారండి.
అవును.
ఎంత నైతిక బాధ్యత, ఎంత ఎంత అద్భుతమైన నాయకులు వాళ్ళు. అంటే నేనున్నప్పుడు ఒక చిన్న పొరపాటు జరిగితే, ఇప్పుడు ఆ పొరపాటులో లాల్ బహదూర్ శాస్త్రి గారిది ఎక్కడా కూడా ప్రమేయం లేదు వాస్తవంగా చెప్పండి. ఆయన ఆ శాఖ మంత్రి మాత్రమే. ఆ పని చేసేటప్పుడు సిగ్నల్స్ ఇచ్చేవాళ్ళు, దానికి సంబంధించిన ట్రాక్ అదంతా వేరే ఉంటుంది, ఒక వ్యవస్థ ఉంది. వ్యవస్థలో జరిగినటువంటి ఒక పొరపాటు, ఒక పెద్ద పొరపాటు ఏదైతే ఉందో ఆయన బాధ్యత తీసుకున్నాడు. ఆ దమ్ము ధైర్యం వీళ్ళకుందా అండి? ఇప్పుడు అదే చెప్తున్నాను నేను, ఈ దమ్ము ధైర్యం లేని నాయకులు అందరూ వచ్చేసారండి. వాడికి ఏంటంటే నాకు పదవి ఉంటే చాలు, ఈ ప్రపంచంలో భార్యలు వేసిపోయినా పర్లేదు కానీ పదవులు కావాలనుకునే ఒక సన్నాసులు ఉన్నారు. అందుకనే ఇప్పుడు జరిగింది నీట్ ఎగ్జామ్లో అరెస్టులు జరిగినాయండి. ఒక 16-17 అరెస్టులు జరిగినాయి, ఇంకొన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. పొరపాటు జరిగితే ఒప్పుకోవాలి గవర్నమెంట్, తప్పే ఉంది. మనంతా భారతీయులమే కదా, నిన్ను అర్థం చేసుకుంటారు కదా. ఇప్పుడు మోడీ గారు వచ్చి లీక్ చేయలే కదా, లేదా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు రాజకీయ నాయకులు లీక్ చేయలే కదా. లీక్ చేయనప్పుడు లీక్ చేసినటువంటి వాళ్ళని దోషులు నిలబెట్టు, నువ్వు నిలబెట్టేసేసి నిజాయితీ నిరూపించుకుంటే ప్రజలకు ఒక అభిప్రాయం వస్తుంది. ఎస్, తప్పు జరిగితే శిక్షించడానికి ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ గవర్నమెంట్లో జరిగింది, వాళ్ళు తప్పు సరిదిద్దుకున్నారు అనుకుంటారు. ఈ పరిణామం రానంతసేపు మన భారతదేశ భవిష్యత్తు ఎప్పుడు అగమ్య గోచరంగానే ఉంటుందండి.
ఓకే. ఇప్పుడు వయనాడుకి ఉప ఎన్నిక వచ్చింది. వయనాడు నుంచి రాహుల్ గాంధీ తప్పుకున్నారు. సో చూస్తే వయనాడుకు ముగ్గురు గాంధీలు ఇప్పటికే ఉన్నారు. ఉప ఎన్నికలో ప్రియాంక గాంధీ గెలిస్తే అరుదైన రికార్డు అని చెప్తున్నారు. గెలిచే అవకాశం ఉందా?
డెఫినెట్గా అండి. వాయనాడు దగ్గర నేను వెళ్ళొచ్చాను, నాకు ఆ ప్లేస్తో మంచి అనుబంధం ఉంది.
ఓ ఓకే.
వాయనాడు చాలా బాగుంటుంది కేరళలో.
ఆహా.
వాయనాడు అనేది మంచి జిల్లా, విస్తారమైన జిల్లా. మన పాత పూర్వ నల్గొండ జిల్లా ఎట్లుంటుందో అంత అలా ఉంటుంది అన్నట్టు అది. అంటే అంత పెద్దగా ఉంటుంది చూడటానికి. జనాభా సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది, 4.5 లక్షలు అట్లే ఉంటుంది. అక్కడ సిపిఐ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ప్రాబల్యం ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి అక్కడ.
ఓకే.
అది మేము ఎలక్షన్ సర్వే కోసం వెళ్ళినప్పుడు తిరిగాం బాగా. అక్కడ కాంగ్రెస్ పార్టీకి పట్టుంది, వాస్తవంగా పట్టుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులన్నీ కూడా వాళ్ళు పోరాటాలలో కమ్యూనిస్ట్ పార్టీ లాగానే కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంటుంది అక్కడ. అందుకని వాళ్ళ ఓట్ బ్యాంక్ అక్కడ బలంగా ఉంది.
ఓకే.
వాయనాడులో డెఫినెట్గా ప్రియాంక గాంధీ గెలుస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ అక్కర్లే. ఇంకోటి ఏంటంటే ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే, ఇదే వాయనాడు పరిసర ప్రాంతాలలో తెలంగాణకు సంబంధించినటువంటి కొంతమంది అధికారులు పెట్టుబడులు పెట్టారు.
ఓ
మన 1 of 70 act ఎక్కడ ఎట్లయితే ఉంటుందో ఏజెన్సీ ఏరియాలో, అక్కడ అలాంటి యాక్ట్ ఉన్నా కూడా ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఇల్లీగల్ మనీ అంతా కూడా, అక్రమ సంపాదన అంతా అక్కడ పెట్టుబడులు పెట్టారు.
అవును.
నా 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 అరెస్టుకు ఒక కారణం అది కూడా. మేము యాక్చువల్గా నేను పోయింది దానికోసం పోలే. యాక్చువల్గా ఆ స్కామ్ ఎక్కడుందో నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కానీ కన్ఫర్మేషన్ లేదు.
ఓకే.
కానీ వాయనాడులో సర్వే చేసి వచ్చిన తర్వాత నేను ఆ స్కామ్ కోసం పోయాను అనుకొని మన మీద ఒక కేసు ఫైల్ చేశారు. అంటే ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే రాజకీయ నాయకులు కాబట్టి. అయితే అక్కడ గెలుస్తుంది డెఫినెట్గా. ఒక రికార్డు అనేది, రికార్డులన్నీ పక్కన పెడదామండి. ఆ వాయనాడుకి మాత్రం ఆ అమ్మాయి మంచిగా చేస్తుందండి. ప్రియాంక గాంధీ వస్తే మాత్రం డెఫినెట్గా ఆ ప్రాంత అభివృద్ధికి ఆమె బాగా హెల్ప్ చేస్తుంది డెఫినెట్గా.